నమస్కారం, హిందుస్థాన్ అగ్రి ఛానల్ కి స్వాగతం. ఇప్పుడు ఎక్కువగా మిర్చి, పత్తి, కూరగాయల తోటల్లో పూతలో పురుగు, తెల్లదోమ, నల్లి ఇలాంటి రసం పీల్చే పురుగులతో బాధపడుతున్న రైతులకు ఒకే ఒక పరిష్కారం హిందుస్థాన్ వారి ఐఫై. దీన్ని మనం ఏ విధంగా వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఐఫై అనేది మనకి కాంబో ప్యాక్ లో ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి 250 ml bottles రెండు రకాల చొప్పున వస్తాయి. ఈ రెండు రకాల బాటిల్స్ కూడా మనం 100 నుంచి 150 లీటర్ల వరకు మనం పిచికారీ చేసుకోవాలి. అంటే ఒక లీటర్ వాటర్కి వచ్చేసి 5 ml చొప్పున పంటపై పిచికారీ చేసుకోవడం వల్ల రసం పీల్చే పురుగులు అంటే కింద ముడత, పై ముడత, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అలానే పూతలో పురుగు, వీటిని అన్నిటిని మనం నివారించుకోవచ్చు. దగ్గర ఈ ఒక్క రకమైన ప్రోడక్టే కాకుండా growth promoters, oils, nutrients, root development ఇలా చాలా రకమైన ప్రొడక్ట్స్ అనేవి మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మనం ఏపీ, తెలంగాణ మరియు కర్ణాటక ఇతర రాష్ట్ర ప్రాంతాలకు కూడా మనం సరఫరా చేస్తున్నాము. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలానే మరిన్ని వివరాల కోసం మన హిందుస్థాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.